ఏదైనా చేద్దామన్నా, ఏదైనా సాధిద్దాం అనుకుంటే కావాలిగా చేతిలోన డబ్బే కాదా? ఈ లోకంలో నువ్వైనా నేనైనా అంతేగా, ఎన్నెన్నో కలలే కన్నా హైఫైగా ఉందామన్నా, ఒక్కారు బంగ్లాకైనా గుడిసె కట్టాలనుకున్నా కావాలి కదా రా అన్న చేతిలోన డబ్బే కాదా? అసలే చేతిలో సొమ్ము లేవురా బాబు అనుకునే టైంలో మా అయ్య ఫోన్ చేసి, అరే ఓ ఎదవ ఎక్కడున్నా ఇంటికి రరా, నీకు లగ్గం చేయాలి అని అన్నాడు. తప్పుతుందా మా అయ్య అంత ప్రేమగా పిలిచినప్పుడు? వెళ్ళిన అమ్మాయిని చూసా, అమ్మాయి నచ్చింది, పెళ్లి చేసుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా మాట మీరు వింటున్నారంటే డెఫినెట్గా నా ప్రోమో సాంగ్ మీరు చూసినట్టున్నారు, మీకు నచ్చినట్టుందని నేను అనుకుంటున్నా. ముందుగా నా ప్రోమో సాంగ్ మొత్తం చూసినందుకు మీకు thank you, మీకు రుణపడి ఉంటాను. అలానే నా ఒక కామెంట్ చేయవచ్చుగా, ఒక లైక్ చేయవచ్చుగా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఏం లేదు, ముఖ్యంగా నేను ఇప్పుడు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఈ సాంగ్ ఎలా ఉంటుందంటే యాక్చువల్గా మిడిల్ క్లాస్ అబ్బాయి చదవకుండా చదివి, అంటే ఎగ్జామ్స్ ఏమో కొన్ని ఉంటాయి చెప్పాను. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇంటర్ 10th తర్వాత ఇంటర్, ఇంటర్ తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత ఇంజనీరింగ్, ఇంజనీరింగ్ తర్వాత సిస్టమ్ జాబ్స్ అని అవ్వని ఇవ్వని ట్రైనింగ్ తీసుకొని అటు ఇటు చేసి లాస్ట్కి ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్ సంపాదించి జాబ్లో సెటిల్ అవుతున్నా అనే టైంలో ఇంటి దగ్గర నుంచి పెళ్లి చేసుకోమని బలవంతంగా ఫోన్లు రావడం, సరే అటు ఇటు కాకుండా మళ్ళీ పోయి మ్యారేజ్ చేసుకోవడం, సరే సెటిల్ అవుతున్నాం అనే టైంలో మళ్ళీ ప్రెగ్నెంట్ కావాలం, పిల్లలు పంచాయతీ, సరే సెటిల్ అవుతున్నాం అంటే మళ్ళీ స్కూల్ ఫీజు అది ఇది, మిడిల్ క్లాస్ జీవితం ఎలా ఉంటుందో ఒక పాట రూపంలో రాసా. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా, డెఫినెట్గా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా, మనస్ఫూర్తి కోరుతున్నా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని గ్రో అప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్. ఒక లైక్, ఒక కామెంట్. కామెంట్ నేను ఎందుకు చేయమంటున్నా తెలుసా? ఈ పాటలో ఈ లోపం ఉందని నాకు మీరు చూసి చెప్తేనే కదా నాకు తెలిసేది. లేదు ఈ పాట కరెక్ట్ ఉంది, అవును కరెక్ట్ తీశాను, మీరు కామెంట్ చేయడం వల్ల ఆ కామెంట్లో ఏముందో నేను చూసుకొని దాన్ని బట్టి నేను సరిదిద్దుకొని నేను ఇంకా ముందుకెళ్తా. ప్లీజ్, చిన్న ఛానల్ అని ఓకే బాస్.